అశ్వరావుపేట ఎస్ఐ మృతి. గత నెల 30న పురుగుల మందు తాగిన శ్రీరాముల శ్రీనివాస్ చికిత్స పొందుతూ కన్నుమూత. ఆయన మరణ వార్త విని గుండెపోటుతో చనిపోయిన మేనత్త. అయితే ఎస్ఐ అశ్వరావుపేటకు చెందిన ఎస్ఐ ఎవరైతే ఉన్నారో శ్రీరాముల శ్రీనివాస్ 30న ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించుకోగా సో నిన్న మృతి చెందినట్లు వైద్యులైతే చెప్పారు.
పాల్పడ్డాడు.
సో చనిపోయే ముందు కూడా అతని మరణ వాంగ్మూలాన్ని కూడా రికార్డ్ చేశారు. అది సోషల్ మీడియాలో
ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. అది కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అంటే ఏం ఇబ్బందులు తెలియదు, ఏం మరి ఏ పరిస్థితుల నేపథ్యంలో తెలియదు, కానీ ఆయన మరి ఒక పురుగుల మందు తాగి 108కు కాల్ చేయడం, వాళ్ళ సిబ్బంది రావడంతోనే అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లడం, అక్కడి నుంచి పరిస్థితి విషమించడంతో హైదరాబాద్కు చెందిన యశోద హాస్పిటల్లో ఆయనను ట్రీట్మెంట్ అందించాలని, అంటే మెరుగైన వైద్యం అందించి ఆయనను కాపాడే ప్రయత్నం ఎట్టకేలకు తీవ్రంగా ప్రయత్నించిన ఆయనను కాపాడలేని పరిస్థితి కనపడ్డది. ఎందుకంటే అప్పటికే అదేదైతే బాడీ మొత్తం ఇక పాయిజన్ కావడం, ఇక వైద్యం అందించడానికి కూడా ఆయన బాడీ సపోర్ట్ చేయకపోవడం, సో ఇలాంటి కొన్ని తీవ్ర పరిస్థితుల్లో ఆయన ఎట్టకేలకు మృతి చెందడం జరిగింది. ఆయన చనిపోయే ముందు కూడా ఏదైతే ఆయన ఒక వీడియో రూపంలో బయట పెట్టిండో అది కూడా సోషల్ మీడియాలో ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతా ఉన్నది. మనకి దానికి సంబంధించిన ఆయన ఒక దళిత వర్గానికి సంబంధించిన ఆయనగా కొన్ని సంఘాలు ఏవైతే ఉన్నాయో దళిత సంఘాలు కానీ అట్లనే ఆయన గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో ఆయనకు మద్దతుగా అక్కడ రోడ్లపై రాస్తారోకలు చేస్తూ నిరసనలు తెలుపుతా ఉన్నారు. మరి ఈయన మృతికి అంటే ఒక ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న ఆయన పురుగుల మందు తాగి చనిపోవడం వల్ల వాటి వెనుక ఉన్న కారణాలు ఏవైతే ఉన్నాయో మరి వాటిని తెలుసుకోవాలా, దానికి ఎవరైనా బాధ్యులు ఉన్నా వాళ్ళను తీవ్రంగా అంటే శిక్షించాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. మరి ఈయన మరణ వార్త విన్న మేనత్త ఎవరైతే ఉంటారో, అంటే చిన్నప్పటి నుంచి పెంచిందో మరి చేసిందో వాళ్ళిద్దరి మధ్యలో ఆ బాండింగ్ ఎట్లుందో తెలియదు, కానీ మరి ఆయన చనిపోవడంతోనే ఈమె తీవ్ర మనస్తాపానికి గురై ఆమె కూడా మృతి చెందడం జరిగింది. అంటే ఒకే కుటుంబంలో రెండు విషాదాలు చోటు చేసుకోవడం జరిగింది.
రైట్, అయితే పూర్తిగా వార్త చూసే ప్రయత్నం చేద్దాం. సూసైడ్ అటెంప్ట్ చేసిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాసు 38 సంవత్సరాలు మృతి చెందారు. గత నెల 30న ఆయన మహబూబాద్ లో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేశారు. అప్పటి నుండి హైదరాబాద్ లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. పరిస్థితి విషమించడంతో శనివారం రాత్రి కన్నుమూశారు. వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నారక్కపేటకు చెందిన శ్రీరాముల శ్రీనివాస్ 2015లో ఎస్ఐగా జాయిన్ అయ్యారు. ప్రస్తుతం అశ్వరావుపేట ఎస్ఐగా పనిచేస్తున్నారు. అయితే గత నెల 30న మహబూబాబాద్ లో ఈ ఏదైతే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడో అక్కడ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్న తర్వాత యశోద హాస్పిటల్లో జాయిన్ చేశారు.
అవును. అవును.
సో అక్కడ ట్రీట్మెంట్ అందిస్తా ఉన్నారు. సో ఆ నేపథ్యంలోనే సో మరణించినట్టుగా అయితే నిన్న తెలుస్తా ఉంది.
అవును.
సో చూద్దాం.
అయితే ఎస్ఐ శ్రీరాముల శ్రీను డెడ్ బాడీ వద్ద నివాళులర్పిస్తున్న కొత్తగూడెం భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, నారక్కపేట స్టేజ్ వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేస్తున్న నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి. అయితే ఇందులో చాలా మంది ఆయనకు మద్దతుగా ధర్నాలు చేస్తా ఉన్నారు. ఒకవైపు దళిత సంఘాలకు సంబంధించిన నాయకులు కానీ, ఆయన ఎవరైతే మరి గ్రామస్తులు ఉన్నారో గ్రామస్తులు కానీ, అట్లనే అక్కడ మాజీ ఎమ్మెల్యేగా ఉన్న పెద్ది సుదర్శన్ రెడ్డి గారు, వాళ్ళందరూ మరి తీవ్ర స్థాయిలో పోరాడుతా ఉన్నారు. మరి ఈయన వెనుక ఏదో పెద్ద కుట్ర జరిగింది, ఏదో పెద్ద ప్లానింగ్ ఉన్నది. మరి ఈయన మరణ వార్తకు సంబంధించిన చాలా విషయాలు వెలుగులోకి రావాలంటే అరెస్ట్ చేయాలా, వాళ్ళ మీద విచారణ జరపాలా, దాని తర్వాత ఆయన లేని లోటును వాళ్ళ కుటుంబ సభ్యులకు తీర్చాలంటే పెద్ద ఎత్తున ఉద్యోగం అన్న కల్పించాలా, అట్లనే ఏదైనా పరిహారం కూడా చూడాలని చెప్పేసి వాళ్ళు ఉద్యమిస్తా ఉన్నారు. అక్కడ సిఐ జితేందర్ రెడ్డి సహచర కానిస్టేబుల్ వేధింపులు తాగలేక తాను గడ్డి మందు తాగి చనిపోతున్నానని జూన్ 30న మహబూబాద్ నుంచి 108కు ఫోన్ చేశాడు. వెంటనే స్పాట్ కు చేరుకున్న 108 సిబ్బంది ఆయనను వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి సీరియస్ గా ఉండడంతో సికింద్రాబాద్ లోని యశోద హాస్పిటల్లో చేర్చారు. కాగా శ్రీనివాస్ మృతదేహానికి ఆదివారం హైదరాబాద్ లోని గాంధీ ఆసుపత్రిలో పోస్టుమార్టం నిర్వహించారు. అనంతరం డెడ్ బాడీని స్వగ్రామమైన నారకపేటకు అంబులెన్స్ లో తరలించారు. ఆదివారం సాయంత్రం స్వగ్రామంలో ఆయన అంత్యక్రియలు నిర్వహించనున్నారు. అయితే సో ఇక ఇదే ఆయన ఫస్ట్ అటెంప్ట్ చేసిన తర్వాత 108కు కాల్ చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు వచ్చి వరంగల్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్కి తిరిగితే అక్కడ పరిస్థితులు తీవ్ర స్థాయికి చేరుకోవడంతో అక్కడ నుంచి వెంటనే హైదరాబాద్ లోని సికింద్రాబాద్ కు చెందిన యశోద హాస్పిటల్లో జాయిన్ చేయడం, ఇక ఆ తర్వాత ఇక ఆ ట్రీట్మెంట్ మెరుగ్గా అందించిన ఆయన కూడా ఆ రిజల్ట్ రాకపోవడంతో ఆయన చనిపోవడం జరిగింది. సో ఇక గాంధీ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేసి ఆ తర్వాత ఎక్కడైతే మరి ఆయన సొంత గ్రామం ఉన్నదో అక్కడికి తరలించినట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ ఘటన మీద ఎవరైతే ఆరోపణలు వినపడతా ఉన్నాయో సిఐ సహచర కానిస్టేబుల్ ఏవైతే ఉన్నాయో మరి దానికి సంబంధించి సిఐకి సంబంధించిన వాళ్ళ భార్య ఒక నోట్ విడుదల చేయండి, అది కూడా మనకు కనబడతా ఉన్నది. నా భర్త అలాంటోడు కాదు, సిఐ జితేందర్ రెడ్డి భార్య. తన భర్తది కులం పేరుతో దూషించి వేధింపులకు గురి చేసే మనస్తత్వం కాదని సిఐ జితేందర్ రెడ్డి భార్య పేర్కొంది. ఈ మేరకు ఆమె సెల్ఫీ వీడియో విడుదల చేసింది. నేను కూడా ఓ దళిత బిడ్డనే, అగ్రవర్ణానికి చెందిన నా భర్త దళిత జాతిలో పుట్టిన నన్ను వివాహం చేసుకున్నాడు. కులం పేరుతో దూషించే వ్యక్తి కాదు. దీనిపై విచారణ చేపట్టి న్యాయం చేయాలని కోరింది. అయితే ఇక్కడ ప్రధానంగా మనకి ఏం కనబడతా ఉన్నదంటే ఈయన చావు గల కారణాలు మనం చూసుకున్నట్టయితే సిఐ జితేందర్ రెడ్డి సహచర కానిస్టేబుల్ వేధించారట.
సిఐ జితేందర్ రెడ్డి.
అంటే అది మరి కులం పేరుతో వేధించారా, మరి ఇంకేమన్నా జరిగిందా మనకు తెలియదు. కానీ ఆయన మాత్రం ఇక వాళ్ళ వేధింపులకు తట్టుకోలేకని సూసైడ్ చేసుకున్నట్టు తెలిపిండు. మరి దాని మీద ఈ సిఐ భార్య ఎవరైతే ఉన్నారో ఆమె చెప్తా ఉన్నది, నేను ఒక దళిత బిడ్డనే, మరి ఆయన అగ్రకులంలో పుట్టినా నన్ను మరి పెళ్లి చేసుకున్నాడు కదా, ఆయన ఎప్పుడు కూడా అట్లా దళితులు అని చెప్పేసి అట్లా ఎవరిని కూడా ఉద్దేశించి మాట్లాడలేదు, అలాంటి మనస్తత్వం కాదు. వాళ్ళు కూడా విచారణ కోరుకుంటున్నారు. అంటే ఇట్లా ఏదో బట్ట కలిసి మీదేసినట్టు కాకుండా పూర్తిగా మీరు విచారణ చేసి అసలు కారణాలు మీరు కూడా బయట పెట్టుర్రి అన్నట్టు ఆమె కూడా మాట్లాడుతూ ఉంది.
అవును. సో ఇక్కడ చూద్దాం, గుండెపోటుతో ఎస్ఐ మేనత్త మృతి.
శ్రీరాములు శ్రీనివాస్ చనిపోయాడన్న విషయం తెలియడంతో వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం నాచినపల్లికి చెందిన ఆయన మేనత్త దార రాజమ్మ గుండెపోటుకు గురైంది. కుటుంబ సభ్యులు ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో చనిపోయింది. దీంతో ఆ కుటుంబంలో మరో విషాదం నెలకొంది. అయితే ఎవరైతే మేనత్త ఉన్నారో, సో మేనత్త కూడా ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ చనిపోయాడన్న వార్త అంటే ఏదైతే
జీర్ణించుకోలేక,
సో ఆమె ఈ యొక్క ఎస్ఐ మరణాన్ని తట్టుకోలేకనే ఈ మేనత్త కూడా అంటే గుండెపోటుకు గురైంది. సో మధ్య మార్గంలోనే ఆసుపత్రికి తరలిస్తుండగా ఆమె కూడా చనిపోయినట్టుగా చూస్తా ఉన్నాం.
సో నేషనల్ హైవేపై నారక్కపేట వద్ద రాస్తారోకనట. ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఫ్యామిలీకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ నల్లబెల్లి నర్సంపేట నేషనల్ హైవే రూట్ లోని నారక్కపేట స్టేజ్ వద్ద brs పార్టీ నాయకులతో పాటు పలు దళిత సంఘాల నాయకులు, కేయూజేఏసీ లీడర్లు రాస్తారోక నిర్వహించారు. డెడ్ బాడీతో వస్తున్న అంబులెన్స్ ను అడ్డుకొని రోడ్డుపై బైఠాయించారు. నేషనల్ హైవేపై టెంట్ హౌస్ వేసి 3 గంటల పాటు ఆందోళన చేపట్టారు. వరంగల్ డీసీపీ రవీందర్, నర్సంపేట ఏసీపీ కిరణ్ కుమార్ వచ్చి ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. చివరకు భద్రాద్రి కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్ రాస్తారోకా వద్దకు చేరుకున్నారు. చనిపోయిన ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ భార్యకు గ్రూప్ 2 జాబ్ ఇవ్వాలని, 50 లక్షల నష్టపరిహారం చేయాలని చెప్పేసి అందించాలని ఆ ప్రభుత్వాలను బాధ్యతలను ఎవరైతే మరి దీనికి సంబంధించిన బాధ్యులను తక్షణమే అరెస్ట్ చేయాలని కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళ డిమాండ్ కూడా ఇక్కడ చూడాలి. ఎందుకంటే ఒక ఎవరైతే ఇంటికి పెద్దగా ఉండి ఇల్లు నడిపిస్తూ ఎవరైతే ఉన్నారో ఆయన మరి మంచిగా విధులు నిర్వహిస్తున్న టైంలో ఏదో చిన్న అలజడి ఆరోపణల వల్ల, వేధింపుల వల్ల మరి చనిపోయారు కదా. ఇప్పుడు వీళ్ళు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది కదా. సో మరి వాటికి సంబంధించిన వాళ్ళను కూడా ఆ బాధ్యులను శిక్షించాలా కఠినంగా. అట్లనే వీళ్ళకు వీళ్ళ భార్య ఎవరైతే ఉన్నారో గ్రూప్ 2లో ఒక మంచి ఉద్యోగం కల్పించి ఒక 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున అన్ని సంఘాలు మోహరించుకున్నాయి. ఏదైతే హైవే మీద ఇటు దళిత సంఘాలు, అట్లనే వాళ్ళ గ్రామస్తులు, అట్లనే ఈ brs పార్టీకి చెందిన కొందరు నేతలందరూ కలిసి ఆయనకు న్యాయం జరిగేలా పూర్తిగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఇక ఎవరు వచ్చినా అవి ఆందోళన విరమించకపోవడంతో ఎస్పీ రంగంలోకి దిగాల్సిన పరిస్థితి కనబడ్డది. సో నష్టం చెప్పడం జరిగింది. మరి ఎంతవరకు ఇవి జరుగుతాయి, మరి దీని మీద ప్రభుత్వం ఏ విధమైన విచారణలు చేపడుతుంది, మరి ఎవరు దీన్ని వెనుక కారకులు ఉన్నారు, ఏం చేస్తారు, ఒకవేళ విచారణలో బయటకు వచ్చిన వాళ్ళని కూడా ఏం చేసే పరిస్థితి ఉన్నది, మరి వాళ్ళకు నష్టపరం ఏ మేరకు అందుతుంది అనేది మాత్రం ఇక మనం రాబోయే రోజుల్లో చూడాల్సి ఉంది. శ్రీనివాస్ ఫ్యామిలీకి న్యాయం చేస్తామని, డిపార్ట్మెంట్ పరంగా వచ్చే బెనిఫిట్స్ అందిస్తామని ఎస్పీ హామీ ఇవ్వడంతో ఆందోళనలు విరమించారు. కాగా శ్రీనివాస్ విధులు నిర్వహిస్తున్న అశ్వారావుపేట టౌన్ లోను ఉద్రిక్తత పరిస్థితులు నెలకొనడంతో స్టేషన్ ముందు ప్రత్యేక బలగాలు మోహరించాయి. శ్రీనివాస్ ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైన సిఐ జితేందర్ రెడ్డి, నలుగురు కానిస్టేబుల్స్ తో పాటు ఓ పత్రికలో రిపోర్టర్ అయిన సోదరుడిపై చర్యలు తీసుకోవాలని దళిత సంఘాలు ఆందోళన చేశాయి. సిఐ కరుణాకర్ వారికి నచ్చజెప్పి పంపించారు. కాగా శ్రీనివాస్ సూసైడ్ ఘటనపై ఇప్పటికే CI Jitender Reddy, police constable సన్యాసి నాయుడు, సుబాని శేఖర్, శివనాగ రాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ భార్య కృష్ణవేణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. మృతుడికి ఒక కొడుకు, కూతురు కూడా ఉన్నారు.
అయితే ఎవరైతే సిఐ జితేందర్ రెడ్డి ఉన్నారో సో ఆయనకు ఎవరు అంటే తమ్ముడ బ్రదర్ లాంటి వాడు ఒక రిపోర్టర్ గా కూడా చేస్తా ఉన్నాడట. సో అతనిది కూడా హస్తం ఉన్నట్టుగా వాళ్ళు ఆరోపణ చేశారు, కేసు కూడా పెట్టడం జరిగింది. ఎవరైతే నలుగురు కానిస్టేబుల్ ఉన్నారో నలుగురు కానిస్టేబుల్, అలాగే ఒక పత్రిక రిపోర్టరు, సిఐ ఎవరైతే జితేందర్ రెడ్డి ఉన్నారో సో వీళ్ళ పైన కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరు? శ్రీరాముల శ్రీనివాస్ భార్య. ఆమె ఫిర్యాదు మేరకు అయితే కేసు అయితే నమోదు చేశారు.
కృష్ణవేణి
సో తదుపరి విచారణ atrocity case అయితే నమోదు చేశారు.
అంటే SC ST atrocity case
ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కింద కేసు అయితే నమోదైంది. సో
ఫస్ట్ ఫైల్ చేసిరు. ఆ తర్వాత విచారణ చేపట్టిన తర్వాత మరి వాళ్ళ వాస్తవం ఎంత ఉన్నది, ఈయన ఈ శ్రీరాముల శ్రీనివాస్ చనిపోవడానికి వాళ్ళ పాత్ర ఎంత ఉన్నది, ఒకవేళ వాళ్ళు చేసినట్లని ఈ శ్రీరాముల శ్రీనివాస్ గిట్ల చనిపోతే మరి పూర్తిగా వాళ్ళని రిమాండ్ చేసి వాళ్ళ మీద విచారణ చేపట్టి వాళ్ళని ఇక మరి ఇక ఏ కేసులు పెడతారు ఏంది అనేది మనం ఇక చూడాల్సింది. మొత్తానికైతే ఒక నలుగురిని అయితే ప్రస్తుతానికి నలుగురు కానిస్టేబుల్ సిఐని తీసుకొని అయితే ప్రస్తుతానికైతే
ఆయనతో పాటు సోదరుడిపై చర్యలు తీసుకోవాలని, ఎవరు ఓ పత్రికల రిపోర్టర్ అట అతను, ఆయన సోదరుడిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాలను ఆందోళన చేసింది. ఎవరైతే ఈ సిఐ ఉంటాడో సిఐకి సంబంధించిన సోదరుడు అంటే అన్ననో తమ్ముడో కావచ్చు, సో సోదరుడు అని పేర్కొన్నారు. సో అతనిపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాలు కూడా నిన్న ఆందోళన చేపట్టినట్టయితే తెలుస్తా ఉంది.
సో ఈ ఎంత మేరకు ఈ కేసుల మరి దీనిపై విచారణ నిష్పక్షపాతంగా జరుగుతుంది, మరి బాధితులకు న్యాయం చేస్తారు, ప్రభుత్వం ఏ విధమైన హామీలు ఇస్తారు, ఇలాంటి అంటే ఒక పోలీసుగా విధులు నిర్వహిస్తున్న ఒక ఎస్ఐకి పై ఆఫీసర్ కానీ అట్లా ఆయన దగ్గర పనిచేస్తున్న కానిస్టేబుల్ ఇంత ఘోరంగా వేధింపులు కానీ చిత్రహింసలు పెట్టినట్టయితే మరిగా నార్మల్ గా ఉన్న పరిస్థితి, ప్రజల పరిస్థితి ఏంటిది?
సో అక్కడ ఉన్న డిఎస్పీ గారు కూడా ఈ కేసును త్వరితగతంగా విచారణ చేపట్టి సో అందులో ఉన్న స్పీడప్ చేయాలి, స్పీడప్ చేసి సో దానికి సంబంధించిన నిజానిజాలన్నీ ఖచ్చితంగా బయటకు తీసుకొస్తేనే
స్పీడప్ చేయాలా? కానీ ఖచ్చితంగా వాళ్ళ భార్యకైతే జాబ్ ఇవ్వాలా, వాళ్ళు ఏదైతే నష్టపరిహారం కోరుకుంటారో దాన్ని అందించాలి.
50 లక్షల డిమాండ్.
చూద్దాం మరి రాబోయే రోజుల్లో విచారణ ఎట్లా జరుగుతుంది, నిష్పక్షపాతంగా జరిగి ఎంత మేరకు వారి బాధితులకు న్యాయం జరుగుతుంది అనేది మనం చూడాలి.